ఇల్లందు సిపిఐ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో పలు పార్టీల నాయకులు పాల్గొని సీతారామ ప్రాజెక్టు గోదావరి నీటిని ఇల్లందు నియోజకవర్గంతో పాటు మహబూబాబాద్, డోర్నకల్ ప్రాంతాలకు తీసుకువచ్చేందుకు అఖిలపక్షం పోరాడుతుంది అని మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య తెలిపారు. ఈ అంశంపై ఇప్పటికే తాము సేమ్ని కలిసి ఎందుకు రెండుసార్లు ప్రయత్నించడం జరిగింది అని ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి కూడా కలిశామని, సీఎంతో మాట్లాడి సమావేశం అయ్యేందుకు ఏర్పాటు చేస్తానని తెలిపారన్నారు. సీఎంతో చర్చించి ప్రాంతానికి గోదావరి జలాలు తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని, ప్రభుత్వం నిర్ణయంతో అఖిలపక్ష పార్టీలన్నీ కార్యాచరణ రూపొందించడం జరుగుతుందన్నారు. రీడిజైన్ల పేరిట ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు అని ఇప్పటికే తాము జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలను కలిసి సమస్య వివరించడం కూడా జరిగిందన్నారు.
ఒక్క నిమిషం. ఇక్కడ చూడన్నా.
ద్వారా ఇల్లందు ప్రాంతానికి నీళ్లు అందించాలి.
అందించాలి, అందించాలి.
సీతారాం ప్రాజెక్టు ద్వారా ఇల్లందుకు నీళ్లు అందించాలి.
అందించాలి.
గోదావరి జలాలని సీతారాం ప్రాజెక్టు ద్వారా ఇల్లందు నీళ్లు అందించాలి.
అందించాలి.
గోదావరి జలాలను ఇల్లందు సీతారాం ప్రాజెక్టు ద్వారా ఇల్లందు ప్రాంతానికి నీళ్లు అందించాలి.
నియోజకవర్గానికి సీతారామ ప్రాజెక్టు నీళ్లను, ఇల్లందు, మహబూబాబాద్, డోర్నకల్ నియోజకవర్గ ప్రాంతాలకు సీతారామ ప్రాజెక్టు నీళ్లను అందించాలి. గోదావరి జలాలను ఇల్లందు, మహబూబాబాద్, డోర్నకల్కు గోదావరి జలాలను వర్ధిల్లాలి. అఖిల పక్ష పార్టీల ఐక్యత. పోరాడదాం. గోదావరి నీళ్లు ఇల్లందు, మహబూబాబాద్, డోర్నకల్కు వచ్చేంత వరకు, ఇల్లందు, మహబూబాబాద్, డోర్నకల్కు వచ్చేంత వరకు.
మిత్రులారా, సీతారామ ప్రాజెక్టు విషయం 2005 నుండి మొదలుకొని ఇప్పటిదాకా కొనసాగుతుంది. దానికి సంబంధించినటువంటి నీళ్లు ఇల్లెందుకు వచ్చిన తర్వాత ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం కూడా గ్రావిటీ ద్వారాగా పారకం అందేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ 2014లో వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతుందో దాన్ని రీడిజైన్ పేరుతోటి మార్పులు చేసి ఇల్లెందు ప్రాంతానికి, ఖమ్మం జిల్లాకి పెద్ద ఎత్తుగా నష్టం చేసినటువంటి, మోసం చేసినటువంటి విషయం కనపడుతుంది. ఈ విషయంలో ఇప్పటికే జిల్లా మంత్రులకి, ముగ్గురు మంత్రులు ఉన్నారు. వాళ్ళ నేపథ్యంలోనే ఆ రీడిజైన్ జరిగి రీడిజైన్ పేరుతోటి ఈ ఇల్లెందుకు నీళ్లు రాకుండా పోతున్నాయి. ఇప్పటికీ కూడా వాళ్ళు చెప్తున్నారు వస్తాయి, ఇల్లెందుకు నీళ్లు వస్తాయి అని చెప్తున్నారు. కానీ ఏ రకంగా చూసినా కానీ ఈ ఇల్లెందు ప్రాంతానికి గోదావరి నీళ్లు వచ్చేటువంటి సూచనలు, మార్గం కనపడటం లేదు. అందుకనే ముగ్గురు మంత్రులకి ఇచ్చాం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ విషయం చెప్పాం, వాళ్ళందరికీ కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది అఖిలపక్ష నాయకత్వంలో. ఇవాళ ఈ సీతారామ ప్రాజెక్టు నీళ్లు ఇల్లెందుకు వస్తే ఇల్లెందు నుండి మైబాదు, డోర్నకల్, ఖమ్మం జిల్లా మొత్తం కూడా పారకానికి అందేటువంటి అవకాశం ఉంది. దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవటం కోసం ఇప్పటికే దపదపాలుగా అప్పుడు కేసీఆర్, అప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం జరిగింది. కాకపోతే రేవంత్ రెడ్డి కలవలేదు. రేవంత్ రెడ్డి దగ్గరికి ఇప్పుడు 2 సార్లు పోయి తిరిగి రావటం జరిగింది. నిన్న ఆయనకు సలహాదారైనటువంటి వేం నరేందర్ రెడ్డి గారి సమక్షంలో మేము అఖిలపక్షం మీట్ అయి విషయాన్నంతా రిప్రజెంట్ ద్వారాగా ఆయన దృష్టికి తీసుకోవడం జరిగింది. ఆయన కూడా మీ ఇల్లెందుకు కాదు, నా డోర్నకల్కు కూడా నీళ్లు రాకుండా అవుతున్నాయి, ఈ విషయాన్ని నేను సీఎం గారితో డిస్కస్ చేసి మళ్ళా మీకు కబురు చేస్తాను, మీరందరూ వస్తే కూర్చొని సీఎం గారితో మాట్లాడి ఆ గోదావరి నీళ్ళని ఇల్లెందుకు వచ్చి ఇల్లెందు నుండి మైపాదు, డోర్నకల్, ఖమ్మం జిల్లా మొత్తం కూడా వచ్చేటట్టు చూద్దాం అని చెప్పి తను మాకు సలహా ఇవ్వటం, ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి కలుస్తాడనుకుంటే ఆయన మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ప్రోగ్రాంకి పోవటం వల్ల మాకు కలవలేదు. అయినా వేం నరేందర్ రెడ్డి గారు మాకు నేను సీఎం గారితో మాట్లాడి సీఎం గారి టైం తీసుకొని మీకు మళ్ళా కబురు చేస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఆ మేరకు ఆ సీతారామ ప్రాజెక్టు నీళ్ళని ఇల్లెందుకు తీసుకొచ్చేదాకా ఇల్లెందు ప్రాంతం నుండి జిల్లా మొత్తం కూడా అటు మైపాదు, డోర్నకల్ ప్రాంతానికి కూడా నీళ్లు పోయేటువంటి మార్గాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకనే మళ్ళా వేం నరేందర్ రెడ్డి గారు ఎప్పుడు కబురు చేస్తే అప్పుడు వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి విషయం అంతా చెప్పిన తర్వాత దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మళ్ళా ప్రకటిస్తాం. ఇప్పుడు ఈ నీళ్లు గోదావరి నీళ్ళని ఇటు రాకుండా చేసినటువంటి దాంట్లో రీడిజైన్ అనే పేరు పెట్టి రాజశేఖర రెడ్డి గారి ప్లాన్ ప్రకారం రాకుండా ఇది ఇల్లెందు ప్రాంతానికి ఫస్ట్ ప్రయారిటీ. ఇప్పుడు రీడిజైన్ పేరుతో చేస్తున్నటువంటిది సెకండ్ ప్రయారిటీ. ఆ సెకండ్ ప్రయారిటీని ఫస్ట్ ప్రయారిటీగా తీసుకొని పనిచేసుకుంటూ పోతున్నారు. ఈ ఫస్ట్ ప్రయారిటీని విస్మరిస్తున్నటువంటిది కనపడుతుంది. అందుకనే ఈ ఫస్ట్ ప్రయారిటీ అయినటువంటి ఇల్లెందు ప్రాంతానికి ఇల్లెందు వచ్చేటువంటి నీళ్ళని వాళ్ళకు పోయే నీళ్ళు వాళ్ళకు పోని ఇటు రావాల్సిన నీళ్ళని ఇటు తీసుకురావాలి. అందుకనే ఈ గోదావరి నీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చేదాకా మా అఖిలపక్షం తరఫున కార్యక్రమం కొనసాగిస్తాం, ఉద్యమ నేపథ్యాన్ని కొనసాగిస్తాం. ముఖ్యమంత్రి గారు కలిసినాక ఆయన చెప్పేదాన్ని బట్టి, ఆయన ఇచ్చే హామీని బట్టి మా కార్యక్రమం ఉంటుందని చెప్పి మనం చేస్తున్నాం. ఇల్లెందుకి గోదావరి నీళ్ళని తీసుకురావటానికి మా శక్తి వంచన లేకుండా అఖిలపక్షం కార్యక్రమం తీసుకుంటుందని చెప్పి మనం చేస్తున్నాం.